అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి వెస్ట్ గోదావరి జిల్లా ద్వారకా తిరుమల నుంచి బ్రదర్ రవితేజ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 9 నెలల నుంచి 12 నెలల వయసు కలిగిన కోడి పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ వీడియోలో మొత్తం మీకు 15 కోడి పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ 15 కోడి పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి సుమారు 9 నెలల నుంచి 12 నెలల మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువు వచ్చేటప్పటికి సుమారు 4 కేజీల వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడి పుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి 23 నుంచి 24 ఉంటాయని చెప్పి బ్రదర్ మనకైతే చెప్తున్నారండి. దయచేసి ఈ కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రవితేజ గారండి. మనకి కూడా సబ్స్క్రైబర్స్ అయితే 500 ప్లస్ అయిపోయారండి. ఎందుకంటే మనకి చాలామంది కస్టమర్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే మనకి సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నా కానీ సేల్స్ అనేది చాలా బాగా జరుగుతుందండి. పెట్టిన వెంటనే సేల్ అనేది అయిపోవడం జరుగుతుంది. అలాగే కాల్స్ కూడా చాలా వస్తున్నాయని చెప్పి మన సబ్స్క్రైబర్స్ అయితే చెప్తున్నారండి. ఎవరైతే పోస్ట్ పెట్టారో చాలామంది అయితే కొంచెం వేస్ట్ కాల్స్ చేస్తున్నారు. అంటే అందరూ కాదు, చాలా వరకు అయితే మ్యాక్సిమం కొనే వాళ్ళే ఉన్నారని చెప్పి మనకి మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చిందండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క ధర వివరాలు చూసుకున్నట్లయితే వీటిని కనుక బల్క్గా 5 తీసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి 70,000 కింద ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నానండి. అలాగే 10 కానీ తీసుకున్నట్లయితే వీటి యొక్క రేట్ వచ్చేటప్పటికి 1,20,000గా చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా మొత్తం తీసుకున్నట్లయితే 1,10,000 కింద ఇస్తానని చెప్పి బ్రదర్ అయితే మనకి చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రవితేజ గారండి.